Praise the Lord. ఈరోజు దేవుని మాట కీర్తనలు పంతొమ్మిది పన్నెండు నుండి పద్నాలుగు వరకు. మనకు తెలియకుండా మనం చేసే పాపాలు ఎన్నో ఉంటాయి. వాటి నుండి మనకు విడుదల ఇచ్చేది కేవలము పరిశుద్ధాత్మ శక్తి మాత్రమే. అలాగే మనం చేయాలనుకునే పాపాలను కూడా చేయకుండా మనలను ఆపేది దేవుని శక్తి మాత్రమే. లేదంటే మనం చేసిన పాపాలు మన మీద అధికారం చలాయిస్తూ మనలను ఇంకా పాపంలో పడవేస్తాయి. కాబట్టి మనం చేసిన మరియు చేయబోతున్న పాపాల నుండి విడుదల కావాలని దేవుణ్ణి వేడుకుందాము. అప్పుడు మనము ఆయనకు నచ్చే విధంగా పవిత్రంగా ఉంటాము. పాపము మనకు దూరముగా ఉన్నప్పుడు మన మాటలు, తలంపులు అన్నీ కూడా పరిశుద్ధంగా ఉండి దేవుణ్ణి సంతోష పెడతాయి. ఆయనను సంతోష పెట్టడమే మన యొక్క జీవిత ఆశయం కావాలి. ఎందుకంటే ఆయనే మనకు ఆశ్రయదుర్గము, మనలను రక్షించేవాడు. కాబట్టి ఈ పాపమును ద్వేషించి దేవుణ్ణి ప్రేమిద్దాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.